ఓకే. నార్త్‌లో రిలీజ్ ఎలా జరిగిందండి? అక్కడి నుంచి రెస్పాన్స్ ఏమైనా వచ్చిందా? పాన్ ఇండియా సినిమా రిలీజ్ చేశారు కదా! పాన్ ఇండియా లెవెల్‌లో.
యా, నార్త్లో ఆల్మోస్ట్ 800 స్క్రీన్స్లో రిలీజ్ అయింది నార్త్లో.
వేరే లాంగ్వేజెస్.
ఇవాళ మార్నింగే మాట్లాడాను. ఆల్మోస్ట్ 30% ఆక్యుపెన్సీతో స్టార్ట్ అయిందంట. వాళ్ళు కూడా మనం జీ వాళ్ళ ద్వారా రిలీజ్ చేసాం. వాళ్ళు కూడా షో చూశారు. చూస్తున్నప్పుడు ఆ త్రిశూలం తిరిగే సీన్లు కావచ్చు, ఆ శివుడిది కావచ్చు, ఆంజనేయ స్వామిది వచ్చినప్పుడు అసలు మామూలుగా లేదు రెస్పాన్స్. ఇది డెఫినెట్గా ఇంకా పెరుగుతుంది. 30% ఆక్యుపెన్సీతో స్టార్ట్ అవడం అనేది చాలా good sign, excellent sign.
Is very very good and excellent.
So ఇంకా ఎట్లా ఏం స్ట్రాటజీ యూజ్ చేయాలి, ఇంకా ఎట్లా అనేది కూడా డిస్కస్ చేసుకున్నాం అనమాట.
ప్రీమియర్స్ అయిన తర్వాత మన ఇక్కడ డిస్ట్రిబ్యూటర్స్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి?
డిస్ట్రిబ్యూటర్స్ అందరూ ఫుల్ హ్యాపీగా ఉన్నారండి. ఎందుకంటే ఆల్రెడీ బజ్ బ్రహ్మాండంగా ఉంది. ప్రీమియర్స్ అన్నీ ఫాస్ట్ ఫీలింగు అంతా అనుకున్నట్టు ఎక్కడ వేసినా కానీ ఆల్మోస్ట్ ఆ కింద 3-4 రోస్ వదిలేస్తే మిగతా అన్నీ అది ఎక్స్పెక్టెడే. సో అవన్నీ బ్రహ్మాండంగా, so they are also very happy.
Sir, పండగ వరకు స్కోప్ కనిపిస్తుంది. ప్రమోషన్స్ ఏమన్నా ఇంకా మీరు టీమ్ అంతా ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా ఏంటి?
యా, ఉంటాయండి, ఇప్పుడు డిస్కషన్స్ నడుస్తున్నాయి. సో
సక్సెస్ మీట్ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా వరుసగా సిరీస్ ఆఫ్ ఈ ప్లాన్ చేస్తున్నాం.
ఓకే.
ఓకే, ఏంటి సార్ ఇండస్ట్రీ అంటే వన్ ఇయర్ ఒక డ్రామాకు గురయ్యారు కదా, వన్ వీక్.
వన్ వీక్ అంటే అది అసలు అన్ఎక్స్పెక్టెడ్ అండి. సో అంటే మా మైండ్లో లేనిది సడన్గా వచ్చి పడింది. సో ఇక దానికి లాస్ట్ మినిట్లో కొద్దిగా ఒక చిన్న హికప్ అంటాం కదా, అంతే. సో బట్ అది కూడా క్రాస్ అయిపోయింది. అంటే ఆ 2 డేస్లోనే అయిపోయింది. బట్ మనం ఫ్రైడే దాకా వెయిట్ చేయాలి కదా రిలీజ్కి. అది
ఓకే. సోషల్ మీడియాలో బాలయ్య బాబు గారి అభిమానులు 12th కావాలని పట్టుబట్టారు. 12th cinema ఏసేశారు. వాళ్ళ కల నెరవేరిందా? వాళ్ళ రిలీజ్ తర్వాత వాళ్ళ ఫీడ్‌బ్యాక్ మీతో మాట్లాడిన
అసలు అందరిలోకి వెరీ హ్యాపీగా ఉంది బాలయ్య బాబు అభిమానులే.
హ్మ్.
సార్ ఎట్లాంటి సినిమా తీశారు, అద్భుతం, అమోఘం అన్నట్టు. అది సో
చాలామంది నిన్న నాతో థియేటర్లో, సార్ మీకు దిష్టి పోయింది, శుభ్రంగా హ్యాపీగా ఉండండి, మీకు కావాల్సిన డబ్బులు వస్తాయి అని చెప్తా సెల్ఫీలు దిగుతూ ఉన్నారనమాట. నేను
అంటే వాళ్ళలో అయితే అసలు ఒక 1% వేరియేషన్ కూడా లేదు ఫ్రాంక్గా చెప్పాలంటే ఫ్యాన్స్లో.
ఓకే. ఇందాక ఇందాక మీరు మాట్లాడుతున్న ఇండస్ట్రీలో కొంచెం మిక్స్‌డ్‌గా ఉందన్నారు. ఇప్పుడు ఫైనల్‌గా ఆడియన్స్‌కి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఇలాంటి టాకులు, రివ్యూలు వీటిపైన మీ ఒపీనియన్ ఏంటి?
రివ్యూలు అంటే ఇక ఎవరి ఒపీనియన్ వాళ్ళదండి, ఎవరిని తప్పట్టడానికి లేదు. సో వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పారు. బట్ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ వేరు. మనకి ఎప్పుడైనా కానీ cinema word of mouth, audience టాకే important కదా. సో ఎవరిని తప్పట్టడానికి లేదు ఇందులో, అంతే.
వర్డ్ ఆఫ్ మౌత్ అయితే బ్రహ్మాండంగా ఉంది. అందుకనే మీరు బిఎంఎస్ బుక్ my show చూస్తే trending every hour almost 18,000, 20,000, 21,000 కూడా టికెట్స్ సేల్ అవుతున్నాయి. So trend is
Yeah, every 1 hour. So
సూపర్ యాక్చువల్గా చెప్పాలంటే. అది
లాస్ట్ వీక్ ఈ మెస్ గందరగోళంలో ఇండస్ట్రీ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ వచ్చింది సార్?
అందరూ సూపర్గా ప్రతి ఒక్కళ్ళు సపోర్టివ్గానే ఉన్నారండి. అందులో మెయిన్ దిల్ రాజు గారు కొద్దిగా ముందుండి కొద్దిగా ఎక్కువ చేశారు. బట్ వెనకమాల ఉన్నాళ్ళు చాలామంది ఉన్నారు.
మ్యాంగో మాస్ మీడియా రామ్ గారు కూడా చాలా సపోర్ట్ చేశారు.
మాంగ మాస్ మీడియా. యా,
రోజు 1, 1, 2 దాకా డిస్కషన్స్, మళ్ళీ వెళ్ళటం. అంటే దీనికి తోడు మళ్ళీ తెలంగాణలో టికెట్ రేట్లు అప్లై చేయటం, మళ్ళీ కోర్టు ఏదో ఇవ్వటం ఇంజంక్షన్, మళ్ళీ అది వాళ్ళు కొట్టేశారు. సో మళ్ళీ అన్నీ అప్లికబుల్ అవుతాయి. సో ఇవన్నీ ఏంటో ఒక స్పీడ్ బ్రేకర్ రావటం, మళ్ళీ అది దాటుకోవటం లాగా అయ్యిందనమాట. యా, అది
Okay
and sir next ఎప్పుడు ఏ మీట్ సార్? నెక్స్ట్ ఎప్పుడు కలవబోతుంది?
అదే నడుస్తుందండి. సండేనా లేకపోతే ఏంటా అనేది డిసైడ్ చేయాలి, అది డిస్కషన్లో ఉంది
okay
అంటే సక్సెస్ సెలబ్రేషన్స్ ఇక్కడ ఉంటాయా, ఆంధ్రాలో ఉండే అవకాశం?
రెండు చోట్ల ఉంటాయండి, రెండు చోట్ల చేయాలిగా. యా.
అది. Yeah,
okay, all the best.
thank you.
జై అఖండ ఎప్పుడండి?
ఇది జై అఖండానా?
జై అఖండ.
జై అఖండ అది మీరు
ఈ అఖండ తాండవం అయిపోయినాక అప్పుడు జై అఖండ గురించి.
అది బోయపాటి గారు చెప్తారు.
అయితే నార్త్ ప్రమోషన్స్ కూడా వెళ్ళే అవకాశం ఉంది.
ఇది నా ప్రమోషన్స్ ఇక అంటే ఈరోజే కదా రిలీజ్ అయింది.
నార్త్లో ఏమైనా ప్రమోషన్స్ చేశారు?
జీ వాళ్ళతో డిస్కషన్స్ అవి చేసి ఇక దాన్ని బట్టి డిసైడ్ అవుతాయి ఏదన్నా.